Hello everyone, Kantara. So Kantara మూవీకి ఎంత అభిమానులు ఉన్నారో మనందరికీ తెలుసు. అయితే రీసెంట్ గా జరిగిన ఒక అవార్డుల వేడుకల ఫంక్షన్ లో రణ్వీర్ గారు rishab shetty గారిని కాంతార మూవీని ఇమిటేట్ చేస్తూ అసభ్యంగా వ్యవహరించడం జరిగింది. సో ఈ ఇష్యూ మీద ఒకసారి వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello sir.
Yes sir, Ranveer గారు అంటే యాక్ట్ చేసి యాక్ట్ చేయటం చూడొచ్చు, దాన్ని కాస్త వెటకారంగా వ్యవహరించారు సార్ దాని మీద. సో ఏం చెప్తారు?
యా ఇప్పుడు కన్నడిగులు ఆ కాంతారా సినిమా కన్నడ ప్రాంతానికి సంబంధించినటువంటి కష్టం అంటే సాంప్రదాయం సంబంధించిన బేస్లో చేసినటువంటి సినిమా అది. సో rishab shetty సినిమా అయినటువంటి కాంతారా వన్ ఎట్లా హిట్ అయిందో మనకు తెలుసు, టూ అది కూడా విజయవంతమైంది. అయితే ఈ మధ్య ఇండియన్ ఫెస్టివల్ సినిమా ఫెస్టివల్లో దానికి అవార్డు ఎంపిక అయింది. ముగింపు వేడుకల్లో రణ్వీర్ గారు మాట్లాడుతూ ఆయన అతిథిగా అతిథిగా అటెండ్ అయ్యారు దానికి.
Yes sir.
తను ఏదో మాట్లాడుతూ సరే సరే ఏదైనా సంబోధించవచ్చు, ఏదైనా చేయొచ్చు, బాగా హిట్ అయింది సినిమా, మీ నటన అద్భుతంగా అండి, నేను చూసి అసలు భయం చాలా అద్భుతంగా నేను మైమర్చిపోయానంటేనే చెప్పేశాడు. చెప్తూనే దాంట్లో ఆ సినిమాలో ఉన్నటువంటి అదేదైతే మ్యూజిక్తో అనాల్సినటువంటి అరుపు ఏదైతే ఉందో దాన్ని కొంచెం పవిత్రంగా అనలేదు అంతే, ఈయనేం ఎటకారంగా అనలేదు కానీ దాని ఒక పవిత్రంగా అని కూడా కొంచెం కామెడీగా అనిపించినట్టుగా అనిపించింది చూసే వాళ్ళకి. అసలు ఆయన ఇంటెన్షన్ అయితే అది కాదు, కాకపోతే అది ఒకసారి గుర్తు చేసేలా అన్నాడు. సో అక్కడ వరకు బాగానే ఉంది. కానీ అది చూసినటువంటి ఆ వీడియో అంతవరకే కట్ చేసి చూపించడంతో కన్నడ వాళ్ళు కానీ సోషల్ మీడియా నుంచి కానీ బాగా విమర్శలు వస్తున్నాయి, మీరు ఖచ్చితంగా మాకు క్షమాపణ చెప్పాలని. సో వాళ్ళు అడగడంలో ధర్మం ఉండొచ్చే కానీ దీన్ని ఇంత రాద్ధాంతం చేయకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే ఎవరు కూడా అవమానించరు. ఇప్పుడు భారీ ఎత్తున ఇప్పుడు సినిమాల మీద ఇప్పుడు నిన్నగాక మనం రాజమౌళి ఇష్యూ చూసాం, అక్కడ కోట్ చేశాడు ఖచ్చితంగా నాకు దేవుడు నమ్మకం లేదు, ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అంటూ వాళ్ళొక దేవుని సినిమా చూస్తూ దాంట్లో ఒక విషయం ఉంది.
Yes sir, అవును.
ఆయనను విమర్శించినా, ఆయన నుంచి వివరణ అడిగినా, ఆయన నుంచి క్షమాపణలు అడిగినా కూడా నా ఉద్దేశంలో అయితే ఒక పద్ధతిగా ఉంది. కానీ ఇట్లాంటి కాంతార ఇట్లాంటి వివాదంలో లాగొద్దు అనిపించింది. సరే మనకు అనిపించిన పెద్దగా వివాదంలో లాగడం, ఆ సినిమా ఇంతటైనా చిన్న చిన్న దానికి కూడా మనోభావాలు దెబ్బ అనడం, సినిమాలను ఎంతసేపటికి వీళ్ళకి నచ్చినట్టుగానే అందరూ మాట్లాడాలనడం, అట్లా అనుకోవడం అనేది రోజు రోజుకు పెరుగుతున్నటువంటి కల్చర్లా ఉంది. ఇట్లయితే అంటే రేపొద్దున స్టేజ్ మీద ఎవరేం మాట్లాడటానికి కూడా భయపడే రోజులు వస్తాయి.
ఎస్ సార్, ఇప్పుడు చూసుకుంటే అంటే ఇదంతా అంటే కావాలని ఏదో చేసినట్టుగా సోషల్ మీడియా క్రియేట్ చేస్తుందనే చెప్పాలి సార్ బేసిక్గా. సో ఇలాంటి వాటిని అసలు పట్టించుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా నాకు తెలిసి rishab shetty కూడా ఏం పట్టించుకోలేదని నేను అనుకుంటున్నాను. రణ్వీర్ కూడా విని చూసి నవ్వుకుంటారు, వదిలేస్తారు. ఒకవేళ నిజంగా అట్టే ఉంటే rishab shetty అడుగుతాడుగా నన్ను క్షమాపణ చెప్పాలని, అప్పుడే బైకాట్ చేయడం, వాకౌట్ చేయడము, లేదా ఫేసు అంటే ఎంతైనా ఎవరికైనా కోపం వస్తే ఫేస్ ఫేస్లో రీడింగ్ చూస్తాం.
అవును.
అట్లాంటిది ఏం లేదు. ఆ తర్వాత కలిసే ఉన్నారు, ఇంతవరకు వాళ్ళ స్పందన లేదు, వాళ్ళు పట్టించుకోరు. కేవలం పని పాట లేకుండా సోషల్ మీడియాలో ట్విట్టర్లో కూర్చొని ఈ మధ్యకాలంలో ఇంకా కన్నడ వాళ్ళు మా భాష అభిమానం అని చెప్పి వేరే భాషల మీద, వేరే భాష బోర్డు నేమ్ నేమ్ ప్లేట్ల మీద ఇంకేదో రీసెంట్గా కూడా చూసాం, ఎక్కడో హోటల్కి వెళ్తే వాడు కన్నడలో మాట్లాడలేదు అని చెప్పేసి అతన్ని కొట్టారు. పని పనిమంతుడు పని చేసి హోటల్ సర్వర్ని కూడా కొట్టారు. అంటే అభిమానం ఉండొచ్చు, ఎవరి భాష మీద వారికి అభిమానం ఉండొచ్చు, కానీ భాషేతరం మీద కానీ వాళ్ళ మీద ఇట్లా దాడి చేయడం అనేది షాడీజ లక్షణాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇది మంచి కల్చర్ కాదు. ఎందుకంటే అలాంటి కన్నడియన్లు వేరే రాష్ట్రంకి వెళ్ళి బ్రతుకుతూ ఉన్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, విదేశాల్లోకి వెళ్ళి బ్రతుకుతూ బ్రతుకు బ్రతుకుదెరువు కోసం ఎవరైనా కూడా తప్పేం లేదు, చట్టాలు కూడా అవే చెప్తూ ఉన్నాయి. అట్లాంటి మా భాష మా భాష మా భాషలోనే ఉండాలి, కన్నడం మాట్లాడితేనే ఇక్కడ ఉండాలి, కన్నడం రాస్తేనే ఇక్కడ ఉండాలి, మా కన్నడ సినిమాలను ఎవరిని ఏమనొద్దు అంటే ఆల్రెడీ వాళ్ళ సినిమాల్లో వాళ్ళ కన్నడంలో వేరే భాష చిత్రాలు డబ్ చేయడానికి వీలు లేదు. మీకు తెలుసో తెలియదో కన్నడ సినిమాలో కన్నడ మన తెలుగు సినిమాలు వాళ్ళ కన్నడ భాషలో డబ్ చేయడానికి వీలు లేదు. కానీ మనం కన్నడ నుంచి డబ్బింగ్ చేసుకుంటాం, తమిళ నుంచి చేసుకుంటాం, మలయాళ సినిమాలు తెలుగులో వర్షంలో చేసుకుంటాం. సరే, ఈ మధ్యకాలంలో డబ్బింగ్ రావడమే, డబ్బింగ్ కాకుండా మల్టీపర్పస్ వస్తున్నాయి. అంటే త్రీ భాష చిత్రాలు, త్రీ భాష చిత్రాలు అంటే అన్నింటిలో ఒకేసారి తీస్తున్నారు. కానీ మన కన్నడలో అట్లా కాదు, ఖచ్చితంగా కన్నడ భాష చిత్రాలే ఉండాలి అక్కడ.
Yes sir.
లేదంటే డైరెక్ట్ మన తెలుగు అక్కడ రిలీజ్ చేసుకోవాలి, కానీ డబ్ చేసి కన్నడలో ప్రాంతీయ భాషలో చేయడానికి వీలు లేదు. అంటే అట్లా కట్టడి చేసుకుంటే వాళ్ళకే నష్టం, మనకేం నష్టమేం లేదు. సో మరి ఏమైనా వాళ్ళకి అభిమానం ఉండవచ్చు, కానీ ఇట్లా విమర్శ చేయడం అయితే మంచిది కాదు.
Okay sir. అయితే ఇప్పుడు rishab shetty గారు అంటే ఈ మూవీ గురించి ఇట్లా చేశారు కదా రణ్వీర్ గారు. అయితే ఇప్పుడు మామూలుగా లాంగ్వేజ్ గురించి ఇట్లా రియాక్ట్ అయ్యే కన్నడీస్ ఇప్పుడు దీని తర్వాత అంటే దేవుడి మీద చేయటం కదా, సో ఎలా చూడొచ్చు అంటారు వీళ్ళ రియాక్షన్? అంటే క్షమాపణలు చెప్పే వరకు కూడా ఇలాంటి డిమాండ్స్ వస్తుంటాయి అనుకోవచ్చా?
నాకు అంతవరకు అంత దాకా వెళ్ళదు. rishab shetty కూడా ఆయన కూడా నేను అట్టయ్యాను క్షమాపణ చెప్పాలని అయితే ఇంతవరకు అంటలేడు కాబట్టి అంత దూరంకి వెళ్ళదు. ఏదన్నా కూడా రెండు రోజులు ఏదో డిస్కషన్ అవుతుంది, తర్వాత కొత్తది ఏదో దొరుకుతుంది వాళ్ళకు, దాని మీద వెళ్ళిపోతారు. కానీ ఇది ఇలాగే లాగుతారని అయితే నేను అనుకోవట్లేదు.
ఎస్ సార్. అయితే ఈ మధ్య కాలంలో స్టేజెస్ మీద సో ఇలా దేవుళ్ళ గురించి చేయడం అంతా కూడా ఎట్లా చేస్తారు, ఎట్లా చెప్తారు?
అంటే ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఏదో మాట్లాడుతున్నప్పుడు తడబాటుగా కమ్యూనికేట్లు మిస్టేక్ అవుతే మనం ఏమైనా యాక్సెప్ట్ చేయొచ్చు. వాంటింగ్లో కూడా ఏదన్నా అన్నప్పుడు నిన్న రాజేంద్ర ప్రసాద్ గారు స్టేజ్ మీద ఇలా మాట్లాడారు బ్రహ్మానంద గారి, అది మనం అబ్జెక్టబుల్, ప్రశ్నించాలి, క్వశ్చన్ చేయొచ్చు.
అవును.
రాజమౌళి గారు మాట్లాడింది ఆయన వ్యక్తిగతమే, ఆయన వ్యక్తిగత పాలసీని ఆయన వ్యక్తిగతమే కావచ్చు, ఆయన వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు. కానీ ఒక సి ఒక స్టేజ్ మీద అడ్రస్సింగ్ చేస్తున్నప్పుడు ఇంతమంది మనోభావాలు ఉంటాయి, నువ్వు మాట్లాడే భాష ఎదుటి వారిని హర్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఆయన ఏదో ఆ మ్యూజిక్ని కాంతారని ఏదో అన్నాడు, ఏదో కామెడీ ప్రొఫెషనల్గా ఆయన, ఎందుకంటే జనరల్గా ఆయన గాయకుడు కాదు, ఒక ఆ కష్టం, ఆ సాంప్రదాయం ఆయనకి పింజార్ల సాంప్రదాయం అంటారు.
Yes sir.
అంటే ఆయన ఆ కులస్తుడు కాదు, ఆ ప్రాంతం వాడు కాదు, దాని యొక్క డెప్త్ ఆయనకు అవగాహన ఉండకపోవచ్చు.
Yes.
అందే ఎవరికి అవగాహన ఉన్నప్పుడు వాళ్ళే అంటారు. సో ఆయన అనలేకపోయాడేమో, ఊరికనే అలా సరదాగా అన్నాడు. అంత మాత్రాన మనం అబ్జెక్షన్ చెప్పాల్సి లేదు. ఇక్కడ రాజమౌళి గారు మాట్లాడింది మాత్రం కొంచెం అబ్జెక్షన్. ఎందుకు అంటే అంటే ఒక అడ్రస్ చేస్తూ నువ్వు కోట్ చేస్తున్నావు, దేవుడు లేడు నేను నమ్మను అనుకుంటే దేవుళ్ళ సినిమాలు తీస్తూ ఉన్నావు, నువ్వు చేసిన మిస్టేక్ దేవు అంటే అక్కడేదో ఆయన సౌండ్ మిస్టేక్ జరిగింది, ఏదో ప్లే కాలేదు, అది మానవ తప్పిదం. మానవ తప్పిదమైనా దేవుడు దేవుడి తప్పిదమైనా మన కర్మ సిద్ధాంతం అది. మనం ఏదో పొరపాటు చేస్తే మనకు అలాంటి ఫలితాలు వచ్చాయి.
Yes.
ఇంత లాజిక్ ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని మాట్లా చే మాట్లాడుతున్నప్పుడు కొంచెం అడ్రస్ చేస్తున్నప్పుడు, స్టేజ్ మీద ఉన్నప్పుడు, కమర్షియల్ వాల్యూస్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకు రేపొద్దున ఇంకేదైనా ప్రాబ్లం వస్తే సినిమా బ్యాన్ అంటేనో లేదా బైకాట్ వచ్చేస్తే నష్టం ఎవరికి? రాజమౌళికి కాదు, రాజమౌళి అనుకున్న ప్రొడ్యూసర్కి. సో ఇట్లా ఏదో ఎవరేం మాట్లాడినా కూడా స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కొంచెం అడ్రస్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
Okay sir, thank you.